వినండి బబులోను పౌరులారా, రాజైన దర్యావేషు శాసనం. వచ్చే 30 రోజుల్లో ఎవరైనా రాజుకు తప్ప ఏ మనుషునికైనను దేవునికైనను ప్రార్థిస్తే వాడు సింహాల గుహలో పడద్రోయబడతాడు.
దానియేలు, నీవు మా మాట వినాలి. రాజు ఒక శాసనం చేశాడు. ఎవరైనా తనకు కాకుండా మరెవరికైనా ప్రార్థన చేస్తే వారిని సింహాల గుహలో తోసేస్తారు. మరిప్పుడు ఏం చేస్తావు?
ఇప్పటి వరకు చేస్తున్నదే.
నీవు రహస్యంగా ప్రార్థించుకోవచ్చుగా దానియేలు.
ఇతరులు నన్ను ఏం చేస్తారో ఏమి అనుకుంటారో అని భయపడితే నేను సరైంది చేస్తున్నప్పుడు కూడా నాకు బలము లేనట్లే అవుతుంది.
దానియేలు, ఇందును బట్టి అత్యున్నత అధికారంతో నిన్ను బంధిస్తున్నాను.
సింహాలకు ఆహారంగా వేయబడుతున్నాననే పట్టింపు కూడా అతనికి లేనట్లే ఉంది.
సింహగర్జన చాలా పెద్దగా ఉండొచ్చు అర్సలాన్, కానీ నా దేవుడు దానికంటే బలవంతుడు.
రాయిని తొలగించండి.
నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడితిని గనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హానియూ చేయకుండా వాటి నోళ్లు మూయించెను.